Hi friends, welcome to the channel profitmaster dot in. నేను ఆర్పి. సో ఈరోజు మార్కెట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Nifty hundred and eighty one points మైనస్లో close అయింది. మనం సెక్టోరియల్గా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ సెక్టోరియల్ ఇండస్ట్రీస్ రెడ్లోనే క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్ అంటే నిఫ్టీ మీడియా, తర్వాత oil and gas, P S C, realty, health care index, C P S E, P S U bank, I T, తర్వాత ప్రైవేట్ బ్యాంక్స్, ఎనర్జీ, ఫార్మా అన్ని సెక్టార్స్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యి, పాజిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్లో చూస్తే ఆటో, తర్వాత ఎంఎన్సీ, ఈ రెండు సెక్టార్స్ మాత్రమే కొంత పాజిటివ్గా క్లోజ్ అయింది. ఆటో కూడా ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఆటో ఇండస్ట్రీ, ఆటో సెక్టార్ కూడా హెవీ మూమెంట్ కాదు, zero point zero two percent అంటే పెద్దది, జస్ట్ గ్రీన్. మిగిలిన అన్నీ కూడా మనకి రెడ్లో క్లోజ్ అయ్యాయి. సో నిఫ్టీ లెవెల్స్ చూద్దాం ఫస్ట్. ఇది Nifty daily candle stick chart. So నిన్న వీడియోలో అనుకున్నాం మనం, ఇది రెసిస్టెన్స్ ఏరియా, ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు అని. సో అదే జరిగింది ఈరోజు. హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. ఓపెనింగ్ ఓపెన్ ఫ్లాట్ ఓపెన్ అయినా కానీ హైయర్ లెవెల్లో మాత్రం సస్టైన్ కాలేదు, డౌన్కి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఇది స్మాల్ కరెక్షన్ మాత్రమే. ఇప్పుడు ఇంతకుముందు జరిగిన rally twenty two four hundred నుంచి twenty three eight hundred level వరకు వెళ్ళింది. సో స్ట్రాంగ్ ర్యాలీ ఇప్పుడు కొంత కరెక్ట్ అవుతుంది. ఈ కరెక్షన్లో మనకి ఒక మంచి ఆపర్చునిటీస్ రావచ్చు లాంగ్ ఎంట్రీస్ తీసుకోవడానికి. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ మనకి twenty three thousand three hundred and thirty దగ్గర స్ట్రాంగ్ సపోర్టే కనపడుతుంది. ఇన్ కేస్ ఈ లెవెల్కి వస్తే మనకి ఒక బయింగ్ ఆపర్చునిటీ కోసం చూడొచ్చు. ఇక్కడ కొంత ఈ ఈ ఫాల్ ఇక్కడ అరెస్ట్ అయ్యి మళ్ళీ రివర్స్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకటి స్ట్రిక్ట్గా స్టాప్ లాస్తోని ట్వంటీ త్రీ త్రీ థర్టీ దగ్గర మనం లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా కొంచెం డౌన్ సైడ్కి రావచ్చు. Twenty two nine eighty first support లాగా ఉంటుంది. సో అదే మన key level, almost twenty two nine eighty మన కీ లెవెల్, ఇదే మనకి support. So twenty three three ten break అయితే మాత్రం twenty three thousand forty five ఒక టెక్నికల్ సపోర్ట్ ఉంది. దాని తర్వాత ఇవి రెండు సపోర్ట్ పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ వీటినే తీసుకోవచ్చు మనం, twenty three six eighty and twenty three eight hundred. ఇది ఈ జోన్ మాత్రం ఇప్పుడు టఫ్ జోన్. అండ్ రేపు మనకి F and O monthly expiry ఉంది. సో ఆ ఎక్స్పైరీ మూవ్ కూడా ఉండొచ్చు. ఇంట్రాడేలో కొంచెం వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candlestick chart. Key లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు, forty nine thousand six eighty key level అది అంతే ఉంటుంది. సో దానికన్నా పైన ఫార్టీ నైన్ ఎయిట్ ట్వంటీ ఇది మనకి వీక్లీ పివోట్ లెవెల్ ఉంది. అయితే ఈరోజు కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెజరే వచ్చింది. సో ఇక్కడ మనకి ఒక సపోర్ట్ పాయింట్ దగ్గరలో క్లోజ్ అయ్యాం మనం, fifty one thousand two zero nine ఈరోజు క్లోజింగ్ ప్రైస్. కొంచెం మనకి ఇక్కడ టెక్నికల్గా సపోర్ట్ ఉన్న లెవెల్స్ ఇవి fifty thousand nine hundred and forty and fifty one zero six five. ఈ జోన్ మనకి ఇంపార్టెంట్ జోన్ లాగా ఉంటుంది. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయి కింద డే క్లోజ్ అయితే మాత్రం కొంత ఫాల్ ఉండొచ్చు, towards fifty thousand five hundred వరకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో హైయర్ లెవెల్లో strong resistance fifty one thousand five hundred and fifty, తర్వాత fifty one thousand eight hundred, అవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. సో లెవెల్స్ చూసుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో చాలా స్టాక్స్ నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. పాజిటివ్లో క్లోజ్ అయిన స్టాక్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇండస్ ఇండ్ బ్యాంక్ కొంత పాజిటివ్గా క్లోజ్ అయింది. ఇది బాగా డౌన్ అయిన స్టాకు, కొంత టెక్నికల్గా చిన్న బౌన్స్ అనుకోవచ్చు, బట్ హెవీ మూమెంట్ కింద తీసుకోవడానికి లేదు, ఇంకా వీక్నెస్సే ఉంది స్టాక్లో. దాని తర్వాత ట్రెంట్ పాజిటివ్గా క్లోజ్ అయింది. H C L Tech, Hero Motor Corp ఇవన్నీ కూడా పాజిటివ్ ఉంటే నెగిటివ్లో టాప్లో ఉన్న స్టాక్ వచ్చి NTPC. ఇక్కడ NTPC లో కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగినట్టుగా అనిపిస్తుంది. దాని తర్వాత Tech Mahindra, Cipla, Bajaj Finance, B P C L ఇవన్నీ కూడా more than two percent down అయిన స్టాక్స్. తర్వాత Axis Bank, Apollo Hospital, Infosys వీటిలో కొంత సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది. సో ఇందులో ఒకటి రెండు ఒక రెండు స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ తీసుకుందాం. ఈ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే, బై సెల్ రికమెండేషన్స్ ఎలాంటి విషయం కాదు ఇది. సో ఈ రోజు బాగా డౌన్ అయిన స్టాక్స్లోంచి రెండు స్టాక్స్ తీసుకుంటున్నాం. నిఫ్టీ ఫిఫ్టీలో బాగా డౌన్ అయింది, three point three five percent పడిన NTPC, తర్వాత two point six nine percent పడ్డ Tech Mahindra. ఈ రెండింటికి మనం కొంచెం టెక్నికల్గా లెవెల్స్ తీసుకుందాం. ఫస్ట్ NTPC చూద్దాం. ఇది N T P C daily candle stick chart. ఇక్కడ డీసెంట్ మూమెంటమే కనిపించింది NTPC లో. కాకపోతే ఇక్కడ ప్రైస్ రిజెక్షన్ అయింది. ఇక్కడ supply area three seven sixty eight నుంచి త్రీ సెవెంటీ లెవెల్ ఏదైతే ఉందో సెవెంటీ ఫైవ్. సో ఇక్కడ మనకి కొంత టెక్నికల్గా రెసిస్టెన్స్ పాయింట్ ఇది. ఇక్కడే మనకి two hundred days simple moving average కూడా ఉంది. సో ఇక్కడ కొంచెం ప్రైస్ రిజెక్ట్ అయింది, కొంచెం కరెక్షన్ ఇది ఇది స్మాల్ కరెక్షన్, ఎందుకంటే స్ట్రాంగ్ ర్యాలీ చూసాం మనం. ఇక్కడ చూస్తే డీసెంట్ ర్యాలీ ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది. సో ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళి పుల్ బ్యాక్ ఇచ్చి ర్యాలీగా వెళ్ళింది. సో ఇట్లా చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చినప్పుడు ఆ కరెక్షన్స్ మనకి ఒక మంచి ఎంట్రీ పాయింట్స్ కింద కూడా దొరుకుతాయి. సో ఇప్పుడు మనకి ఈ లెవెల్ ఇక్కడ నుంచి ఫర్దర్గా వస్తే ఇది మనకి సపోర్ట్ లెవెల్ లాగా ఉండొచ్చు, three hundred and forty five. In case three forty ఫైవ్ని break చేస్తే మాత్రం three hundred and thirty eight దాకా రావడానికి అవకాశం ఉంది. Twenty day exponential moving average, అదేవిధంగా hundred day exponential moving average కూడా almost three hundred and thirty eight three hundred and forty level దగ్గరే ఉంది. సో ఇక్కడ రెండు లెవెల్స్ మనం చూడొచ్చు, forty five and three thirty nine or forty levels. So ఇవి మనకి కొంచెం ఎంట్రీ పాయింట్స్ లాగా ఉండొచ్చు. దీంట్లో వీక్నెస్ అంటే త్రీ హండ్రెడ్ అండ్ లెవెన్, ఇక్కడ మనకి మంత్లీ పివోట్ లెవెల్ ఉంది. సో దీన్ని బ్రేక్ చేసి కిందకి వెళ్తే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు స్టాక్లో. సో ఈ లెవెల్స్ చూసుకొని దీంట్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు trading కోసం. నెక్స్ట్ మనం Tech Mahindra చూద్దాం. ఇది Tech Mahindra daily candle stick chart. ఇక్కడ మనకి కొంచెం హైయర్ లెవెల్లో ప్రైస్ రిజెక్ట్ అయింది. ఎగ్జాక్ట్లీ మనం ఇక్కడ చూస్తే ఈ ఈ హై ఏదైతే ఉందో లాస్ట్ trading డే రోజు, ఈ రోజు trading ఎలాగో డౌన్ అయింది, అంతకు ముందు రోజు జరిగిన trading హై ఏదైతే ఉందో అది exactly twenty day exponential moving average. అక్కడ ప్రైస్ రిజెక్ట్ అయింది. జనరల్గా కొన్ని ఇంపార్టెంట్ లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ దగ్గర సపోర్ట్ తీసుకుంటే ర్యాలీ ఉంటుంది, ప్రైస్ రిజెక్ట్ అయితే మాత్రం ఫాల్ ఉంటుంది. ఇది మనం చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ ప్రైస్ రిజెక్ట్ అయిన తర్వాత ఫర్దర్గా డౌన్ అవుతుంది. సో ఇప్పుడు మనకి ఒక క్రూషియల్ పాయింట్ దగ్గరే క్లోజ్ అయింది ఈరోజు. వన్ ఫోర్ వన్ ఫోర్, ఇది వన్ ఫోర్ వన్ సిక్స్ ఈరోజు closing. One four one four వచ్చి వీక్లీ పివోట్. ఇప్పుడు మనం గమనించాల్సింది ఈరోజు లో. ఈరోజు లో ఆల్మోస్ట్ అదే మనకి one four zero nine. So ఈ లోని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా వీక్ కావచ్చు స్టాకు, డౌన్ సైడ్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనకి డౌన్ సైడ్ సపోర్ట్ పాయింట్స్ దూరంలో ఉన్నాయి చాలా. సో ఇక్కడ ఒక డిమాండ్ ఏరియా ఉంది thirteen thirty five thirteen twenty three level దగ్గర. కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే ప్రీవియస్లో ఈ లోన్ బ్రేక్ చేయొచ్చు ఇన్ కేస్ ఈ లోన్ బ్రేక్ అయితే. ఫోర్టీన్ హండ్రెడ్ని బ్రేక్ చేస్తే మాత్రం చాలా షార్ప్ డౌన్ సైడ్కి రావచ్చు స్టాకు. సో హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే fif fourteen fifty eight and fourteen seventy five strong resistance points ఇవి టెక్ మహీంద్రాకి. ఇట్లా మనం ప్రాపర్గా టెక్నికల్గా చార్ట్ పెట్టుకొని లెవెల్స్ చూసుకొని లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు ఈ చార్ట్ స్టడీ చేయాలన్నా లేకపోతే టెక్నికల్ లెవెల్స్ తెలుసుకోవడానికి క్యాండిల్ స్టిక్స్ ఏంటి, క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్స్ ఏంటి, ఏ మూవింగ్ యావరేజెస్ ఇంపార్టెంట్గా ఉంటాయి, మూవింగ్ యావరేజ్ దగ్గర ప్రైస్ యాక్షన్ని బట్టి మనం ఎలాంటి ట్రేడ్ ప్లాన్ తయారు చేసుకోవాలి, and risk management, money management, ఇట్లాంటివన్నీ ప్రతిదీ కూడా స్టాక్ మార్కెట్కి సంబంధించి ప్రతిదీ మీరు నేర్చుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్ సెవెంత్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, కోర్సులో జాయిన్ కండి. Thank you so much for watching this video.
క్లాసెస్కి అటెండ్ అయ్యి నేర్చుకున్నది ఏంటంటే స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాలి, ఎగ్జిట్ పాయింట్ ఎక్కడ, అవి రెండు నాకు పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇంకొకటి ఏంటి, నేను టూ థౌజండ్ సెవెంటీన్లో మార్కెట్లోకి ఎంటర్ అయ్యా, జస్ట్ కొంత అమౌంట్ తోటి, వన్ ల్యాక్ తోటి. సడన్గా ఫ్యూచర్స్లోకి ఎంటర్ అయ్యా డైరెక్ట్ investment కి కాకుండా. నెక్స్ట్ డే ఏసీసీ స్టాక్లో పెట్టా. Next day four hundred rupees పెరిగింది, త్రీ ల్యాక్స్ ప్రాఫిట్ చూపించింది. అసలు మనీ ఏనా అనుకున్నా, అవేంటి అర్థం కాలే. మా హస్బెండ్కి కాల్ చేశా, ఇట్లా నాకు త్రీ ల్యాక్స్ ప్రాఫిట్ చూపిస్తుంది అంటే నిజమేనా అని అన్నారు. అది ఆ రోజు స్టాక్ ఎందుకు పెరిగిందో తెలియదు, నేను ఫ్యూచర్లోకి ఎలా ఎంటర్ అయ్యానో తెలియదు, ఇలా ఉంటుంది అని ఎవరిదో వీడియో చూసి ఎంటర్ అయ్యా. సో త్రీ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చింది. ఈవినింగ్ వచ్చాక తనకు చూపించా, ఓ సూపర్ అన్నారు. సరే ఇక నెక్స్ట్ డే తనకి ఏం ఇన్ఫామ్ చేయలే, ఎవరికి ఏం ఇన్ఫామ్ చేయలే, ఎక్కడ పెట్టానో అని అర్థం కాలే. ఆ ఉన్న వన్ ల్యాక్ కూడా పోగొట్టా, four lakhs amount. So two thousand seventeen నుండి మళ్ళీ ట్వంటీ ట్వంటీ వరకు, ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా మార్కెట్లోకి వెళ్ళలే నేను. ట్వంటీ ట్వంటీ టూ ఫండమెంటల్ క్లాస్లో జాయిన్ అయ్యా సార్ దగ్గర, శేషు గారు. సో మళ్ళీ అప్పుడు ఎంటర్ అయ్యా. తర్వాత సార్ దగ్గర హండ్రెడ్ డేస్ మెంటర్షిప్ క్లాస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు స్టాప్ లాస్ ఎలా పెట్టాలి, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఎలా చేయాలి, అసలు సెక్టార్ వైజ్గా ఎలా ఉంటాయి స్టాక్స్, పిఈ రేషియో ఎలా చూడాలి ఏంటి అనేది నేర్చుకున్నా. కొంచెం కాన్ఫిడెంట్ అయితే ఉంది, మార్కెట్లో మనీ ఉన్నాయి, నేను సంపాదించుకోగలుగుతా అని. యాక్చువల్ అయితే నాకు ఒకటి బాదరింగ్ ఉండే, నేను ఏం చేయలేకపోతున్నా, చిన్న కిడ్స్ వాళ్ళతోటి నేను ఏం మేనేజ్ చేయలేకపోతున్నా, నేను నాకంటూ ఏం సంపాదించుకోలేకపోతున్నా అని బాదరింగ్ ఉండే. బట్ ఇందులోకి ఎంటర్ అయ్యాక నాకంటూ ఒక మంత్లీ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఏం చేసుకోగలుగుతున్నా నేను. స్టాక్స్ అని కా అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కాకుండా ఓన్లీ స్టాక్స్లోనే ఎలా ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, ఎక్కడ ఎంట్రీ కావాలి, అసలు నాకు సెక్టార్ వైజ్గా కూడా స్టాక్స్ ఏంటో కూడా తెలియకపోయేది. ఇప్పుడు బయట బోర్డు చూసినాక ఆహా, ఇది ఈ సెక్టార్లో ఉంటుంది, నాకు ఇది నాలెడ్జ్ అయితే ఉంది, సో తర్వాత అయినా నేను ఏదైనా చేసుకోగలుగుతా అన్న కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చింది. టెక్నికల్ లేనిది మాత్రం మనం ఏది చేయలేము నా ఒపీనియన్ ప్రకారం. నేర్చుకోవాలి. టెక్నికల్ లేనిది మనం ఏంటి ఏదో గోడ మీద నచ్చినట్టు పడతాం, అటు పడతాం, లేదంటే ఇది పడతాం అన్నట్టు అంతే. టెక్నికల్ ఉంటే ఒక వే అనేది చూపిస్తుంది, నువ్వు ఎక్కడ ఎగ్జి ఎంట్రీ అవుతావు, ఎక్కడ ఎగ్జిట్ అవుతావు అనేది.